అత్యున్నతమైనటువంటి ఒలింపిక్ స్థాయికి చేరుకున్నటువంటి మహిళల పట్ల సైతము ఒక రకమైనటువంటి లైంగిక వేధింపు ధోరణి కొనసాగడం పట్ల ఒలింపిక్ బ్రాడ్కాస్ట్ సర్వీసెస్ తీవ్రమైనటువంటి ఆవేదనే కాకుండా హెచ్చరికలు జారీ చేసింది. ఈ ఈవెంట్ని రికార్డ్ చేస్తున్నటువంటి కెమెరామెన్లు కావచ్చు, వాటిని ప్రసారం చేస్తున్నటువంటి ఎడిటర్లు కావచ్చు, మహిళల్ని సెక్సిస్ట్ ధోరణితో చూడడం అనేది చాలా వివక్షాపూరితమైనది. ఇక్కడికి అంటే ఒలింపిక్ స్థాయికి మహిళలు చేరుకున్నారంటే ఏదో అందాల ప్రదర్శనకో లేదా ఫ్యాషన్ షోలకో కాదు. అందువల్ల మహిళలను సైతం, మహిళా క్రీడాకారిణులు సైతము పురుషుల్ని ఏ రకంగా అయితే కవర్ చేస్తారో ఆ రకంగానే కవర్ చేయాలి. క్లోజప్లు తీయడము లేదంటే వివిధ రకాలుగా వాళ్ళని పదే పదే చూపించడము అనేది సాధారణంగా పురుషుల్ని ఏ రకంగా అయితే ఈవెంట్లో పాల్గొంటున్నటువంటి వాళ్ళని కవర్ చేస్తారో ఆ రకంగా కాకుండా సెక్సిస్ట్ ధోరణితో అన్కాన్షియస్గానే గడిచినటువంటి కొన్ని దశాబ్దాలుగా పురుషులకి మహిళల పట్ల ఉండేటటువంటి ఒక ధోరణి ఏదైతే ఉందో ఆ సెక్సిస్ట్ ధోరణిని కనపరుస్తూ చిత్రీకరించడం అనేది చాలా వివక్షాపూరితం, అభ్యంతరకరం. అటువంటిది జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత బ్రాడ్కాస్టర్స్ మీద ఉంటుంది అంటూ హెచ్చరిక జారీ చేయడము, అంతేకాకుండా commentator ఒకరిని తొలగించడం, బాబ్ బలార్డ్ అనేటటువంటి ఆయన స్విమ్మింగ్ ఈవెంట్లో పాల్గొన్నటువంటి ఆస్ట్రేలియన్ మహిళలను ఉద్దేశించి sexist remarks చేయడంతో ఆయనను తొలగిస్తూ నిర్ణయం తీసుకోవడం ఖచ్చితంగా కొన్ని దశాబ్దాలుగా వచ్చినటువంటి ధోరణి కావచ్చు. ఎక్కువగా పురుషులే ఈ ఫోటోగ్రాఫర్లుగా, కెమెరామెన్లుగా ఉండడంతో ఆ ధోరణిలోనే చిత్రీకరిస్తున్నారు. వీళ్ళు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు తమ ప్రతిభా నైపుణ్యాల్ని జాతీయ స్థాయిలో ఎంతగానో ప్రదర్శించిన తర్వాత ఇక్కడికి వచ్చి పోటీ పడుతూ ఉంటారు. వాళ్ళ యొక్క నైపుణ్యము, క్రీడా సామర్థ్యమే ఇక్కడ ప్రాతిపదిక తప్ప అందాల ప్రదర్శన కానీ లేదంటే వేరే ఫ్యాషన్ షో కానీ కాదు. అందువల్ల మహిళలను చిత్రీకరించేటప్పుడు పురుషుల స్థాయిలోనే చిత్రీకరించాలి తప్ప వాళ్ళని ఏదో చీర్ లీడర్స్ లాగా క్లోజప్లో చూపించడము ఇతరత్రా చేయకూడదు అంటూ ఒక నిషేధాన్ని విధించే విధంగానే ఇంతవరకు జరుగుతున్నటువంటి దృశ్యాల పట్ల అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తూ చెప్పారు. ఇది ఖచ్చితంగా ఆహ్వానించదగినటువంటి సూచనే. మహిళల యొక్క ఆత్మగౌరవాన్ని, క్రీడా నైపుణ్యాన్ని, వాళ్ళ ప్రతిభా వ్యుత్పత్తుల్ని, సామర్థ్యాన్ని చాటి చెప్పే విధంగానే ఈ కవరేజ్ ఉండాలి తప్ప వాళ్ళలో ఉండేటటువంటి లైంగిక కోణాన్ని ప్రదర్శించే విధంగా ఉండకూడదు అంటూ బ్రాడ్కాస్టర్ సర్వీస్ చేసినటువంటి హెచ్చరిక ఖచ్చితంగా కెమెరా విభాగాలు కావచ్చు, ప్రదర్శనని ప్రసారం చేస్తున్నటువంటి సంస్థలు కావచ్చు, టీఆర్పీ రేట్లు పెంచుకోవడానికో లేదంటే ఆదరణ పెంచుకోవడానికో మహిళల్ని ఒక వస్తువుగా ఒలింపిక్ స్థాయి క్రీడల్లో, ప్రపంచ స్థాయి క్రీడల్లో సైతం మహిళల్ని ఒక ముడిసరుకుగా, వస్తువుగా వినియోగించుకోకుండా జాగ్రత్తలు తీసుకోవడం అనేది ఖచ్చితంగా పాటించాల్సినటువంటి నియమం.